Hi everyone, welcome back to my channel. ఈరోజు మా ఫ్యామిలీ అంతా కలిసి మేము ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఇటువైపు అంతా ఫోర్ వీలర్ పార్కింగ్ చేసుకోవాలన్నమాట. అటు సైడ్ వచ్చేసి టూ వీలర్ పార్కింగ్ చేసుకోవాలి. మేము వెళ్ళిన రెస్టారెంట్ పేరు లక్కీ నైన్ తాడిపత్రి దమ్ బిర్యానీ. ఇది వచ్చేసి రెస్టారెంట్ ఎంట్రన్స్ అనమాట. అటువైపు ఇటువైపు మనకు టేబుల్స్ అండ్ చైర్స్ కూడా వేశారు. కాసేపు రిలాక్స్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ బర్త్డే పార్టీస్ కూడా జరుగుతాయంట. ఇప్పుడు లోపలికి వెళ్ళి అంబియన్స్ అంతా ఎలా ఉందో చూద్దాం రండి. ఇక్కడ లోపల వెళ్ళేటప్పుడు ఈ బ్రిక్ థీమ్ అండ్ ఈ క్రీపర్స్ అయితే చాలా బాగా నచ్చింది. లోపలంతా అంబియన్స్ అయితే ఇంకా బాగుంది. ఈరోజు వీక్ డే కాబట్టి జనాలు కూడా బాగానే ఉన్నారనమాట. అండ్ ఇక్కడ ఈ బుల్లకాట్ ఐడల్ అయితే ఇంకా చాలా బాగుంది. చూడండి ఎంత చక్కగా ఉంది చూడ్డానికి. చూడండి ఎంత రియలిస్టిక్గా ఉందో ఇది చూడ్డానికి. అండ్ అలాగే దాని మీద టూ బిర్యానీ బాక్సెస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మేమైతే మెనూ చూస్తున్నాము, ఏం ఆర్డర్ ఇవ్వాలి అనేసి. మనము ఫ్యామిలీస్తో వచ్చినప్పుడు ఫ్యామిలీస్ కూర్చోవడానికి కూడా సపరేట్ రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా అంబియన్స్ అయితే చాలా బాగున్నాయి. ముందుగా మాకి ఆనియన్ విత్ కుకుంబర్ సలాడ్ అయితే ఇచ్చినారనమాట. దీని మీద నిమ్మకాయ పిండుకొని కాస్త పెప్పర్ అండ్ సాల్ట్ వేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ మేమైతే మటన్ బోన్ సూప్ ఆర్డర్ ఇచ్చేసాము. ఈ మటన్ బోన్ సూప్ అయితే ఫస్ట్ టేస్ట్ చేసినప్పుడు కొంచెం ఘాటుగా అనిపిస్తుంది, కానీ తిన్న కొద్దీ బాగా అనిపిస్తుంది. ఇక్కడ మా డాడీ కెమెరాకి అయితే హాయ్ చెప్తున్నాడు. రెస్టారెంట్కి వచ్చినా కూడా క్రికెటే చూస్తున్నాడు మా డాడీ. మేము ఆర్డర్ చేసుకున్న ఐటమ్స్ అయితే వచ్చేసాయి. ఇది వచ్చేసి మటన్ కీమా బిర్యానీ. ఇందులోకి రైతా, గోంగూర, దాల్చా, షేర్వా ఇవన్నీ ఇచ్చారు. మేము అలాగే చికెన్ దమ్ బిర్యానీ కూడా ఆర్డర్ ఇచ్చేసాము. అది కూడా వచ్చేసింది. సర్వ్ చేస్తున్నారు వీళ్ళు ఇక్కడ మాకి. అన్నిటికంటే నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే అరిటాకులో భోజనం పెట్టారు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. మేము ఆర్డర్ పెట్టిన ఐటమ్స్ అయితే అన్నీ వచ్చేసాయి. వీళ్ళన్నీ సర్వ్ కూడా చేసేసారు మాకి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను ఒక్కొక్క ఐటెం ఎలా ఉందో. ఇది వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ బాగుంది. ఇది వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ. నాకైతే మటన్ కీమా బిర్యానీ అయితే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మనకు బిర్యానీ ఎలాంటి రైస్ టైప్తో అయినా అవైలబుల్గా ఉంటుంది. మేమైతే చిట్టి ముత్యాలు ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. మా లంచ్ని అయితే ఐస్ క్రీమ్తో ఎండ్ చేసేసాము. బిల్ ఎంత ఉంటుందో గెస్ చేసి కమెంట్ చేయండి. తిన్నది అడగడానికి.